రామ రామ హరే హరే. గోవిందా గోవిందా గోపాలకృష్ణ భగవానికి, శ్రీమద్ భగవద్గీతకి, తిరుమల తిరుపతి ధామకి గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
గోవింద గోవింద. జై. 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 గోవింద గోవింద గోవింద.
ఇవాళ ఒక చాలా చాలా మంచి దర్శనం తొమ్మిదేళ్ల తర్వాత అయింది. స్వామి పిలిచాడు, ఆయన అక్కడ నేను ఇక్కడ. మా అమ్మ ఉన్నప్పుడు మా అమ్మతో వెళ్ళా, రెండు వేల పదహారు మార్చిలో వెళ్ళా స్వామి దగ్గరగా. మా అమ్మ ఆయన్ని చూసింది, తర్వాత ఇంకా లోకాన్ని చూడలేదు, వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. మళ్ళీ స్వామివారు ఇప్పుడు పిలిచారు, సరే ఆయన ఇష్టం కదా, మన ఇష్టం కాదుగా. అయితే నేను ఒకటి షేర్ చేసుకుని నేను వెళ్తాను.
పాప రోజు భగవద్గీత శ్రీకృష్ణుడు అని పిల్ల అల్లాడిపోతుంది సార్.
అలాంటి పిల్ల కాబట్టి వచ్చి నమస్కారం చేసింది ఆ సంస్కారంతో. అయితే నేను లోపల ఒక ఆఫీసర్తో మాట్లాడుతూ, ఏమన్నా ఇన్ని లక్షల మంది వస్తారు కదా తిరుమలకి, వీళ్ళని ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత మనకు ఉంది కదా, బుక్ స్టాల్స్ విరివిరిగా పెట్టాలి కదా అంటే, ఎవరు చదవరండి అంటే. ఏమంటే పిల్లలకి వినయం లేదా? ఈ పిల్లలు మంచి పిల్లలు కదా, ఈ బంగారు తల్లులు కదా వీళ్ళు, చెప్తే మాట వినరా? ఫ్రీగా ఫ్రీగా బుక్ ఉందంటే అంతా సెల్ ఫోన్. నువ్వెవరు డిసైడ్ చేయడానికి, నువ్వెవరు డిసైడ్ చేయడానికి? ఎడ్యుకేట్ చేయడం మానేసి డిసైడ్ చేస్తే ఎలాగా?
ఇక చేయాలి. వంద మందిలో తొంభై మంది మారుతారు, పది మంది అన్న మారుతారు.
ఏమంటే ఇప్పుడు నేనే ఉన్నాను, మీ కార్డు ఇచ్చానా లేదా? ఈ పిల్లలు మంచి పిల్లలని నేను నమ్మాను, నా నమ్మకాన్ని వీళ్ళు ఒమ్ము చేయరని కూడా నేను నమ్ముతున్నా. మంత్రం ఏం, నేను మిమ్మల్ని డబ్బులు బంగారం అడగలేదుగా, అందో కార్డులో మంత్రం ఉంది. మళ్ళీ చెప్పండి, హరే కృష్ణ.
హరే కృష్ణ
కొంచెం గట్టిగా టిఫిన్ తిన్నారా? మరి వాయిస్ పెంచండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఇప్పుడు మంత్రం చెప్పడానికి నొప్పి ఏం లేదు, డబ్బు ఖర్చు అవ్వదు. అలాగే తిరుమలకు వచ్చే వాళ్ళు తల్లిదండ్రులు, ఆడపిల్లల తల్లిదండ్రులు కొంచెం ఒకసారి ఈ బంగారు తల్లులను చూసి నేర్చుకోండి. ఏం నేర్చుకోవాలి? వస్త్రధారణ ఎలా ఉండాలి, దీన్ని ఆహార్యము అంటారు. ఎక్కడికి వెళ్ళినా ఇలాగే ఉండాలి అని మిగిలిన చోట సగం కట్టుకోమని కాదు. తిరుమలకు వస్తే ఖచ్చితంగా ఇలాగే ఉండాలి. లెగ్గిన్సు, చో ఏమంటారు, స్లీవ్లెస్, సిగ్గులెస్, బట్లెస్, బొట్లెస్, బ్రెయిన్లెస్, బ్యాంగిల్లెస్, టోటల్ యూజ్లెస్, అలా ఉండకూడదు కదా. అందుకే చెప్పండి అందరూ, కట్టు, బొట్టు, జుట్టు, అప్పుడే హిట్టు లేత పట్టు.
కట్టు బొట్టు జుట్టు.
అదవుతుందా? అందుకని మీ ఇప్పుడు మీ ఐదుగురిలో ఒక ఒక సేమ్ క్వాలిటీ ఉంది చెప్పండి.
అందరూ ఒకే డ్రెస్.
మంచి, అది మంచి ఆహార్యం. చక్కగా చున్నీ వేసుకుని పద్ధతిగా మా మా అమ్మాయిలు, మా బంగారు తల్లులు, మా కూతుర్లు చక్కగా ఉన్నారు. కామన్గా ఇంకోటి ఉంది మైనస్, అది అంతా బ్యాంగిల్లెస్. బ్యాంగిలు ఎవరో చూడడం కోసం కాదు, మన ఆరోగ్యానికి సంబంధించింది. మన సాంప్రదాయం అంతా సైన్స్కి సంబంధించింది. పెళ్ళైన ఆడవాళ్ళు మెట్టెలు ఎందుకు పెట్టుకోవాలి? సైన్సు. నల్లపూసలు సైన్సు, గాజు science. Those who removes they don't have sense. అర్థమైందా? అందుకని మన కట్టు బొట్టు వ్యవహారాల విషయంలో మీరు ఇలా మెలికలేని తిరగకండి. ఎండాకాలం మే నెలలో కూడా ఓ ముస్లిం అమ్మాయి బురకా వేసుకుంటుంది. ఎందువల్ల? నీకేం పోయగలం నీ సాంప్రదాయం ఫాలో అవడానికి కదా. దాంట్లో ఏమి ఆరోగ్య రహస్యం ఏం లేదు. టెంట్, బ్లాక్ టెంట్ పైనుంచి కిందకి, కానీ ఇక్కడ ఆరోగ్యం ఉంది కదా. పొద్దున్న లేచి సూర్యుడు నమస్కారం చేయి అని చెప్తారు. ఎందుకు చెప్తారు?
ఆరోగ్యం, D vitamin,
సూర్యుడు ఏంటి? D D vitamin. కానీ చాలా బాధాకర విషయం చెప్పనా, చాలామంది మన దేశంలో ఆడపిల్లలకి లోపం ఏంటి?
డి విటమిన్
పాపం నువ్వు అసలు నిలబడవుగా, నువ్వు అసలు వినవుగా. ఓ ఏడు నిమిషాలు ఇలా నిలబడి, ఒంటికాల మీద నిలబడి తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయాస్థితం రావణం చాకృతో దృష్ట్వా యుద్ధ సంపస్థితం దైవదక్ష సమాగమ్య దష్టమభ్యాగతోరణం ఉపగమ్య బహుత్రాం అగస్తో భగవాన్ ఋషి. చెప్పచ్చు కదండి. ఇలా నిలబడి, పోనీ నిలబడకపోతే రెండు కాళ్ళ మీద నిలబడు, కూర్చో, ఎండలో అయితే ఉండు ఒక ఏడు నిమిషాలు, ఆరు నిమిషాలు, పది నిమిషాలు. అంతేగాని ప్రతిదానికి complaint complaint complaint. Physical fit ఉండాలి, మెంటల్ హిట్ ఉండాలి. అక్కడ ఫట్టు, ఇక్కడ ఫట్టు, అర్థమవుతుందా? స్ట్రాంగ్. ఇది ఏం చెప్పారా రాగానే? Only one word receive from me, be strong. చెప్పాను లేదా? ఏ స్ట్రాంగ్ ఉండాలి చెప్పండి?
be strong,
ఆ స్ట్రాంగ్లో ఆరు ఉన్నాయి చెప్పండి. Physical strong, mental strong, financial strong, ఇంకా
physical strong, mental strong, financial strong, education.
spiritual strong, socially strong, politically strong. మనం బలం లేకపోతే మన భవిష్యత్తు లేదు. అమ్మ కృష్ణుడు ఏం చెప్పాడు చెప్పండి అందరూ? ఒక శ్లోకం చెప్తాను. యుద్ధాయ కృత నిశ్చయ, యుద్ధాయ కృత నిశ్చయ మాత్ర స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖదుఖద ఆగమా పాయినో నిత్యాం స్తాం స్థితిక్షస్వ భారత.
యుద్ధాయ కృత నిశ్చయ, యుద్ధాయ కృత నిశ్చయ మాత్ర పశ్చాత్తు కౌంతేయ శీతోష్ణ సుఖ సుఖ దుఃఖద ఆగమ ఆయనో నిత్యాం సాం స్థితి భారత. దానికి అర్థం చెప్పండి సార్.
అంటే అర్థం ఏంటి అంటే, ఓ అర్జునా, ఎండాకాలం వస్తుందిగా, తర్వాత ఏమొస్తుంది? వానాకాలం, శీతాకాలం. నువ్వు కంప్లైంట్ చేస్తున్నావా? ఎండాకాలం వస్తే ఏసీ వేసుకుంటావు, ఫ్యాన్ వేసుకుంటావు. శీతాకాలం వస్తే స్వెటర్ వేసుకుంటావు. కంప్లైంట్ చేస్తే అవ్వదు కదా. భరిస్తున్నావా లేదా? చలిని యాక్సెప్ట్ చేస్తున్నావా లేదా? ఎలా అయితే చలిని ఎండని యాక్సెప్ట్ చేస్తున్నావో అలా ఒకసారి సుఖం వస్తుంది, యాక్సెప్ట్ చేయి. ఒకసారి దుఃఖం వస్తుంది, యాక్సెప్ట్ చేయి. ఒకసారి అవమానం వస్తుంది, ఒకసారి సన్మానం. Accept what you receive. చిచ్చి అనకూడదు. ఏదో రాశారు ఎగ్జాము, పోయింది, సో what, so what, చచ్చిపోవాలా?
మళ్ళీ రాయాలి.
నువ్వు తొంభై తొమ్మిది వస్తాయనుకున్నావు, డెబ్బై ఎనిమిదే వచ్చింది. చచ్చిపోతే ఏమొస్తుంది? శవం వస్తుంది, అమ్మ నాన్న దుఃఖం వస్తుంది. నిన్నేదో మొన్న ఏదో బిట్టు చూసి ఎంత బాగుందో, ఆడు పైకెక్కి నేను దూకిపోతాను, ఆ అమ్మాయి నన్ను ప్రేమించకపోతే అది ఇది అంటే, ఒరే ఒరే నువ్వు చచ్చిపోతే మొత్తం చచ్చిపోరా, ఎందుకంటే ఖర్చులు చాలా ఉన్నాయి, నువ్వు దూకుతావు, కాలో చెయ్యి విరిగిపోద్ది, నువ్వు బతుకుంటావు, ఎవడూ చేయలేరురా. అదే నువ్వు చచ్చిపోతే కట్టెలు ఖర్చు, మళ్ళీ నలుగురు మనుషులు, పెట్రోలు, అందుకని చచ్చిపోవడం లాభం లేదా నష్టము, బతుకుండ్రా అని వాడు బోధ చేస్తారు. ఫెయిల్ అవడం తప్పు కాదు, చచ్చిపోవడం తప్పు. ఏ అవమానం అన్నా రాని, తప్పే జరగని జరగక నువ్వు బతుకుండు, నీ వలన ఎంత మంచి జరగాలో బతికుండండి. ఎవరికి తెలుసు భవిష్యత్తు, నీ కోసం భగవంతుడు ఏమి సిద్ధం చేశాడో. అందుకని స్ట్రాంగ్గా ఉండండి. అలాగే నేను బాధపడిన విషయం, గుడి లోపల అధికారితో మాట్లాడుతుంటే, సార్ పుస్తకాలు పెట్టండి అంటే ఎవడో కొంటలేదు అన్నారు. ఎలా కొంటారు? అలవాటు చేయాలి. ఎలా అలవాటు చేయాలి? అగరబత్తి వ్యాపారం చేస్తున్నారా? చేస్తున్నారా? లచ్చలు లచ్చలు మన వాళ్ళు కొంటున్నారు. ఆ అగరబత్తితో పాటు చిన్న పుస్తకం, ఉదాహరణకి అగరబత్తి యాభై ఐదు రూపాయలు, రేపటి నుంచి అరవై రూపాయలు చేయండి. ఆ పుస్తకం దాంతో ఇచ్చేయండి గిఫ్ట్గా, ఏమొద్ది? ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకి మీ సెల్ స్విచ్ ఆఫ్ అండి. ఏం పేరు sir?
Srinivas
Srinivas cell switch off, ఒక్కడే కూర్చున్నాడు, ఈ పిల్లలు ఎక్కడికో వెళ్ళారు, సెల్ చూడడానికి లేదు, చచ్చినట్టు ఏం చేస్తాడు?
వస్తున్నాం.
అప్పుడు అలా తిరిగి, స్వామి ఏదో సైడ్కి వెళ్ళి సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను, నా కళ్ళు తెరిపించావు అంటాడు. అలా మన విగ్రహాన్ని చూస్తే ఆలోచన రాదు. పుస్తకం అక్షరం ఏం చేస్తుంది? మీకు కాళోజీ తెలుసా? కాళోజీ కాళోజీ ఆయన ఏమన్నారు? ఒక్క సిరా చుక్క లక్ష మెదళ్లకు కదలిక. ఏమన్నారు
శిరాసుఖం లక్ష మేళ కరే.
అంటే ఏంటి?
అంటే చుక్క ఎత్తే మద మెదళ్ళు కదలవు. ఆ చుక్కలతో ఏం రాయాలి?
ఆ జ్ఞానం
అక్షరాలు రాయాలి. అదేందన్నా? అందుకని మీరందరూ చదవండి, చదవండి. కేవలం మీ చదువులు మాత్రమే కాదు, భగవద్గీత చదవండి, భాగవతం చదవండి, రామాయణం చదవండి, లోకాన్ని చదవండి, లోకానికి చెప్పండి, పిరికిగా బతకండి. ఏయ్ గెడప్ అన్నాడు. ఎవరిని? అర్జునుడిని. అర్జునుడు ఏమన్నాడు? బావా ఓసారి రివ్యూ చూసొద్దాం అంటే చూశాడు. ఎవరు కనపడ్డారు? యుద్ధం మధ్యలోకి వెళ్ళారండి. ఎవరు కనపడ్డారు? చుట్టూ ఎవరు కనపడ్డారు?
సైన్యం
అంత బంధువులు కదా. భీష్ముడు కనపడ్డాడు, ద్రోణుడు కనపడ్డాడు.
ద్రోణ ద్రోణ గురువు
అయ్యో నిహతాన్, వీరందరూ నా గురువులే, నా తండ్రులు, నా తాతలు, నా మేనమామలు, నా బంధువర్గం, వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళందరినీ చంపి నేను ఎందుకు ఈ రాజ్యాన్ని పొందాలి? కిన్నో రాజ్యేన Govinda, I don't want this kingdom, let me go to jungle. ఎవరిది డైలాగు? అర్జునుడిది. బావా నేను కారిపోతున్నాను, జావా, నన్ను తీసుకుపోవా, మనం వెళ్దాం గోవా, తిందాం కోవా అంటే కృష్ణుడు ఏమన్నాడు?
నువ్వెవరు సీతాకి నేనెవరు
కృష్ణుడు ఏమన్నాడు? కృష్ణుడు ఏమన్నాడు తెలుసా? ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నాను. అంటే కృష్ణుడు కాదు కదా, పూరి జగన్నాథ్ డైలాగ్ కదా అనుకుంటున్నారేమో. కృష్ణుడు ఏ విధంగా చెప్పాడంటే, అర్జున ఇక్కడ నీవు చంపకున్నాను బతుకగలవారెవరినూ లేరు అన్నాడు. అంటే వారు ఆల్రెడీ డిక్లేర్డ్, వారు వన్ సైడే, నేను ఫిక్స్ అయిపోయా. దీనికి బర్బరీకుడు అని ఒకటి ఉంది, షార్ట్లో చెప్పేస్తాను. ఈ బర్బరీకుడు అని అయింది పెద్ద కథ, ఆ తల ఒకటే ఉంటుంది, అది మొత్తం యుద్ధం అంతా చూస్తాడు. పాండవుల్లో మా విజయానికి కారణం నేను నేను అనుకుంటే ఒకసారి రండి వెళ్దాం అని, బర్బరీక నువ్వు పైన ఎత్తులో ఉండి చూసావు కదా, మొత్తం యుద్ధం చూసావు కదా, ఏం జరిగింది అంటే ఈ కురుక్షేత్రం చుట్టూ సుదర్శన చక్రం తిరుగుతూ ఎవడెవడు అధర్మ వస్తుండో వాడిని నరుకుతూ ఉంది.
గోదావరిలో
అలాగే నాలుక తెరిచి కాళికాదేవి ఖడ్గంతో వాళ్ళ కుత్తుకులు కోస్తూ ఉంది. వీళ్ళిద్దరూ యుద్ధం చేశారు, వాళ్ళు గోక్కున్నారు. అర్థమవుతుందా?
మీరుగా చేసిన నిమిత్తం భావ
చెప్పండి. నిమిత్తం భవ సవ్యసాచిన్. నువ్వు ఉండవయా, సీట్లో కూర్చో, నేను చేస్తాను మిగిలినంత. డ్రైవింగ్ సీట్లో నాన్న వెనకాల కూర్చుని మనకి డ్రైవింగ్ నేర్పిస్తాడా? ఎవరు తోలినట్టు? ఎవరికన్నా చూస్తే ఫోటోలో మనం తోలినట్టు. తోలింది ఎవరు? నాన్న తోలాడు. సేమ్. అర్థమైందా? కాబట్టి ఆయన తోలుతున్నాడు, ఆయన తోలుతున్నాడు. మన మన జీవితాలు కూడా ఆయన చేతిలో పెడితే డ్రైవింగ్ సేఫ్గా ఉంటుంది. మనమేమో నేను అంటాం, తర్వాత మొత్తం గాను మనకు వచ్చేది హార్న్. అర్థమైందా? అందుకని వినయంతో ఉండండి, విషయం తెలుసుకుని ఉండండి, భగవంతుడు శరణాగతి పొందండి. అన్నమయ్య ఏం చెప్పాడు మీరంతా చెప్పండి. శరణాగత పారిజాతమా
శరణాగత
శరణాగత పారిజాతమా.
నాగత పారిజాతమా
వాళ్ళ వాయిస్ వినపట్లే, మీ వాయిస్ కొంచెం తగ్గించాను. శరణాగత పారిజాతమా వరిన అసురుల పాలి.
అసురుల
దీన్ని అన్నమయ్య ఏమనంటే వరిన సురుల పాలి అంటాడు. అలాగే పాడండి, మీకు అర్థం కావడం కోసం చెప్పాను. వరిన సురుల పాలి
వరుణ సురుల
భూతమా. భూతం అంటే మనం అనుకుంటే దెయ్యం భూతం అని కాదు, భూతము అంటే జీవి, ఒక కంట్రోలర్ అని అర్థం. అర్థమైందా? అరుదైన సృష్టికి
అరుదైన సృష్టికి
ఆది మూలమా
ఆది మూలమా ఓ హరి నమో
ఓ హరి నమో పరమపు ఆలవాలమా
పరమపు ఆలవాలమా
జయమంగళం
జయమంగళ
నీకు సర్వేశ్వరా, జయమంగళము నీకు
సర్వేశ్వర జయమంగళం నీకు
జలజవాసినికి
జలజవాసినికి
జయమంగళము నీకు
జయమంగళం నీకు
సర్వేశ్వరా.
సర్వేశ్వర.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
గోవిందా గోవింద.
అన్నమయ్య కీర్తనలు వినండి. అన్నం తినడం ఒకటే కాదు, అన్నమయ్య కీర్తనలో ఉన్న భావాన్ని తెలుసుకోండి. మన పూర్వీకులు ఋషులు ఎందరు కష్టపడితే ఎంత జ్ఞానం వచ్చింది, ఈ దేశం ఎలా ఉంది, ప్రపంచంలో మన ఒక్కరమే చెప్తాం సర్వే జన అంటే దాని అర్థం ఏంటి?
సుఖినే భవంతు. అందరూ సుఖంగా ఉండాలి, అందరూ మనం
అందరూ బాగుండాలని. మన ఒక్కరమే చెప్తున్నాం, మన ఒక్కరమే చెప్తాం అందరూ బాగుండాలని. మిగిలిన మతాలు ఏం చెప్తున్నాయి? మాది ఒకటే ఉండాలని చెప్తున్నాయి. అందుకే Syria, Turkey, Iran, Israel, Palestine, London now gone, Pakistan, Bangladesh. Pakistan చెప్పారుగా మోడీ గారు, పాకిస్తాన్ నేల పాకిస్తాన్. ఇప్పుడు now Pakistan is called Bhikaristan. అదవుతుందా? కాబట్టి స్ట్రాంగ్గా ఉంటే జరుగుతాయి. లేదా రోజు బాంబులు వేసేవాడు. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్, పాకిస్తాన్ మనకి బహు దూర్, నో ప్యార్. అదవుతుందా? నో వార్, ఆల్రెడీ ఆయన వేసాం, కౌకు దెబ్బ అంటారు. కాబట్టి స్ట్రాంగ్ ఉండండి, బికమ్ లీడర్స్ అవ్వండి. అందుకని నేను తింటాను, నేను ఉంటాను, నేను అంటాను కాదు, ఏదైనా చేయగలగాలి. Become eligible, capable, everything we must know. అర్థమైందా? ఆఫీసర్లు అవ్వాలి లేదా పొలిటీషియన్స్ అవ్వాలి, అప్పుడు ధర్మాన్ని రక్షించగలం. నేను తినేసేసి చిన్న ఉద్యోగం చేసుకుని బతికేస్తాను కాదు, మనం పది మంది బతికించాలి. అర్థమవుతుందానా? ఇప్పుడు మీలా ఏం పేరా? శివాని. శివాని ఒక ఆఫీసర్ అయింది అనుకోండి, ఇక్కడ ఆవిడ చేతిలో ఒక అధికారం ఉందనుకోండి, తిరుమలకి ఎన్ని మంచి పనులు చేస్తుంది? కేవలం ఉద్యోగం చేయడానికి కాదు, నువ్వు ఇక్కడ ఉందే మంచి పనులు చేయడానికి. ఆ అధికారాన్ని ఉపయోగించి తిరుమలలో ఖాళీగా ఉంది, ఇది భగవద్గీత గీతా గీతోపదేశ పార్క్ కదా, ఈ చుట్టూ ఏం పెట్టాలి? భగవద్గీత శ్లోకాలు రెండు మూడు భాషల్లో పెట్టి దాని అర్థాలు రాయాలి. వీడు వచ్చి దండం పెట్టుకుని సెల్ఫీ తీసుకెళ్ళిపోతాడు. Temple temple is a place For learning, not for earning. వ్యాపారం చేస్తాను అగరబత్తులు. అదే ఇక్కడ ఏం చేయాలి? భగవద్గీత ఒక్క శ్లోకం ఉందా? ఉండాలా వద్దా?
ఉండాలి ఉండాలి.
ఎవరు ఆలోచించాలి?
అది కాదు.
అవునా? కాబట్టి భక్తి కలిగిన వాళ్ళు, దేశభక్తి కలిగిన వాళ్ళు పదవుల్లో ఉండాలి, అధికారంలో ఉండాలి. అప్పుడు దేశం బాగుంటుంది. అర్థమవుతుందా? మనకి భగవద్గీతలో ఏముందో తెలీదు. ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు భగవద్గీత? కృష్ణుడు ఎవరికి చెప్పాడు? అమ్మయ్యా, నేను ఒక అబ్బాయిని అడిగా బస్సులో తమిళనాడులో, భగవద్గీత యారు యారికి సొల్లిరికే అన్న. భగవద్గీత యారు సొల్లిరికే? ఎంజీఆర్ శివాజీ గణేష్ సొల్లిరికే. అది వాడు చేసింది, అది చెప్పాడు. అర్థమైందా కదా? సో భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి తెలుసా? భగవద్గీత జరిగిన ప్లేస్ పేరేంటి? కురుక్షేత్రం. చెప్పండి అందరూ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుత్సవ మామః పాండవక్షేవ కిమకుర్వత సంజయ.
ఇది భగవద్గీతలో ఫస్ట్ చాప్టర్లో ఫస్ట్ శ్లోకం. ఎవరు చెప్పారు? ధృతరాష్ట్రుడు చెప్పాడు. ఏమిటి, ఏం జరుగుతుంది ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో? నా కుమారులు మరియు పాండు కుమారులు what they are doing అని అడిగాడు. అప్పుడు మొదలుపెట్టాడు సంజయుడు. ఆ అధ్యాయం అంతా సంజయుడే ఉంటాడు. తర్వాత మూడో శ్లోకం నుంచి కృష్ణుడు మాట్లాడతాడు. అలా భగవద్గీతలో దాదాపు ఆరు వందల శ్లోకాలు కృష్ణుడు మాట్లాడతాడు. ఒక ఎనభై ఏడో ఎన్నో అర్జునుడు క్వశ్చన్లు వేస్తూ ఉంటాడు కదా. అందువలన భగవద్గీత మనం చదవాలి. నేను రోజు భగవద్గీత చదివితేనే మాట్లాడతాను. ఇలా మాట్లాడుతున్నా అంటే భగవద్గీత నేను అధ్యాయం చదివాను అర్థం. పన్నెండో అధ్యాయం చదువుతాను. పన్నెండో అధ్యాయంలో నాకు చాలా ఇష్టమైన శ్లోకం చెప్తాను, చెప్పండి. తుల్యనింద స్తుతిర్మౌని సంతుష్టో ఏన కేనచిత్ అనికేతః స్థిరమతి భక్తిమాన్ మే ప్రియో నరః.
తుల్యనిందా స్తుతిర్మౌని సంతుష్టో येन కేనచిత్ అనికేతః స్థిరమతి భక్తిమాన్ మే ప్రియో నరః.
అంటే అర్థమైంది? అవమానం వచ్చినా సన్మానం వచ్చినా, నిందాస్తుతి, మట్టి అయినా బంగారం అయినా ఒకలా చూస్తే వాడు నాకు నచ్చుతాడు అన్నాడు. అర్థమవుతుందా? ఆ స్థితికి రావాలంటే మనం భగవద్గీత చదవాలి, జపం చేయాలి, నియమాలు పాటించాలి. మంచి మంచి కుటుంబాల్లో పుడతారు, శాకాహార కుటుంబాల్లో పుడతారు. ఫ్రెండ్స్ వచ్చి ఏంట్రా ఇంకా పప్పులాగా ఈ రోజుల్లో ఏంటా వచ్చాయి, ఆడు పిలిచేస్తే ఈ కొండ బిర్యానీ చేస్తాడు, తినేస్తాడు వీడి పెండా కొడుగాడు. ఎవడైనా పది మెట్లు ఎక్కి ఇంకా పైకి వెళ్ళాలి, కిందకి వెళ్ళిపోవడానికి ఆడెందుకు? ఆడి ఫ్రెండ్ ఏంటి కదా, పప్పు అన్నం బ్యాచ్ ఏంటిరా? ఎవడైనా శాకాహారం సపోర్ట్ లేకుండా మాంసాహారం తింటాడా?
అవుద్దా? బిర్యానీ అంటే ఉత్తమ మాంసం ఉండదుగా, శాకాహారం ఉంటేనే అది అవుద్ది కదా.
అవును.
కాబట్టి ప్రపంచంలో మాంసాహారులు లేకుండా శాకాహారులు బతకగలరు. శాకాహారం లేకుండా మాంసాహారం బతుకుతారా? అది కాక ఇంకో ప్రాణం తీసే హక్కు మనకే ఉంది. మన ఎవరైనా అగరబత్తి అంటించి ఇలా అంటే ఏమంటా అంటే, మరి నీకేం హక్కు ఉంది? నేను కోసేస్తా, దాంట్లో మసాలా వేసేస్తా, దాన్ని కాల్చేస్తా, దాంట్లో పొట్టలో వేసేస్తా. What right you have? నువ్వు వేలు తీసి ఇచ్చే చూస్తా. కన్నప్ప కళ్ళు పీకాడు, మళ్ళీ ఈడి కన్నప్పతో కన్నాల, ఈ కన్నాలప్ప కాడి కన్నప్పతో పోలిక. ఆ కన్నప్ప మాంసం పెట్టాడు, మరి కన్నప్ప కళ్ళు పీకాడు, నువ్వేం పీకుతారా? పైన ఐబ్రోస్ కూడా బేకను. అవునా? ఎవడైనా నాలుగైదు పెళ్ళిళ్ళు చేసుకుంటే ఆ కృష్ణుడు అంతమంది చేసుకున్నారు పెద్ద తప్పేటి అంటాడు వీడు. మరి కృష్ణుడు కొండెత్తాడు, నువ్వేమెత్తావురా? You cannot lift teapoy are పాపాయ్ సింగిల్ రూపాయి. అవునా? కృష్ణుడు గాడ్, జీఓడి, ఈ డిఓజీ కదా. We cannot, we should not compare with God. కృష్ణుడు భగవద్గీత చెప్పాడు, నువ్వు కనీసం భగవద్గీతలో ఎన్ని శ్లోకాల్లో చెప్పలేవు. కాబట్టి భగవంతుడు శాశ్వతుడు, మనం కూడా శాశ్వతులమే, కానీ శరీరం అశాశ్వతం. చెప్పండి, యదృశ్యం తన్నశ్యం. యదృశ్యం తన్నశ్యం అంటే అర్థం ఏంటి? కనబడేది ఏది కనబడదు. అదేంటండి అంటే, for example, how old you are? Twenty three. After forty years you become same, you cannot remain same. కరెక్ట్నా? Same we are all. వందేళ్ళు పోతే ఇక్కడ ఒక్కళ్ళన్నా ఉంటామా? చంటి బిడ్డతో సహా కొత్త సెట్ వచ్చేది. కాబట్టి ఏదో ఉంటుందని అనుకోకండి, ఏది ఉండదు. ఎంతమంది సీఎం వేరు, ఇప్పుడు సీఎం వేరు, తర్వాత ఏమో మనకు తెలీదు. కాబట్టి అధికారం శాశ్వతం కాదు, శరీరం శాశ్వతం కాదు, నీ ఇల్లు పొలము ఏది శాశ్వతం కాదు. శాశ్వతం ఏమిటి? ఆయన, నువ్వు. అందుకని బంధం కలిగి ఉండండి. నాన్న అందరూ కార్డులు తీసుకున్నారా? అందరూ తీసుకుని మంత్రం చెప్పండి. హరే కృష్ణ. టిఫిన్ చేశారుగా, చెప్పచ్చుగా. హరే కృష్ణ.
హరే
నాన్నకిచ్చి, నాన్నకి నీకు చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నాన్న మగోళ్ళు ఎలా రండి, మగంగులు మాలిచ్చేస్తాను, వేసుకోండి నాన్న, నాకు ఓపిక లేదు, ప్లీజ్. ఎవరికి వాళ్ళు వేసుకోండి ప్లీజ్. తర్వాత మా పిల్లలు ఆడపిల్లలకి మళ్ళీ ఇస్తా.
వేసుకోండి నాన్న, డబల్ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ బృందావన మాలలో కృష్ణుడి దగ్గర నుంచి తెచ్చినవి, కృష్ణుడి దగ్గరే ఇస్తున్నాను. నీకు వేస్తాను నేను, నీ నా దగ్గర సేమ్ నేను ఇచ్చిన మాలే ఉంది. నాన్న ఇద్దరు తీసుకోండి, రెండు ఉన్నాయి కరెక్ట్ చూడు చింపు. నేనా నేనా అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవింద.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద గోవింద.
తల్లి అయిందా నాన్న? అందరికీ అయిందా? రైట్ నాన్న. దా ఆడపిల్లలు రండి రా తల్లి, మగళ్ళు అయ్యరా
ప్రభు ప్రభు
నాన్న. వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం నాన్న. కింద మళ్ళీ మాట ఇచ్చాను తల్లి, వెళ్ళిపోదాం తల్లులు రారా ముగ్గురు ఒకరికొకరు ఇప్పుడే వేసేసుకోండి కృష్ణుడి మాల.
కిందకి దిగుతున్నాం ఇప్పుడే, దిగుతున్నాం ఇప్పుడే. ఉమ్, అవును.
తల్లి స్క్రూ ఉంటుందిరా, తీసి వేసుకోండి.
సార్ ఫోటో.
దారా తల్లి, మా ఫస్ట్ ఫ్రెండ్, మా బెస్ట్ ఫ్రెండ్, మా తల్లి. తల్లి ఇద్దరు వేసేసుకోండి అక్క చెల్లి ఒకేసారి, అప్పుడు ఆ బంధం ఉంటుంది, అందం ఉంటుంది. అర్థమైందా? నేను ఫోటో దిగుదామా? మళ్ళీ దిగుదాం, మళ్ళీ దిగుదాం. పడిపోయింది తీరా. ఇగో అమ్మ అందరికి ఇస్తా, అందరికి ఇస్తానమ్మా, మీరేం కంగారు పడకండి నాన్న. చేతికి కట్టుకోండి ఇద్దరు అక్క చెల్లెలు. అది ఎవరికాళ్ళు వేసుకునే ఇంక ప్రేమ ఏముంది చెప్తే ఒకరికోళ్ళు వేసుకోమంటే ఇంక ప్రేమ ఉండక్కర్లా. ఎవడు తిండి వాడు తినేసి ఎవడు మాలాడి చేసుకుని. నాన్న మీరు అందరు చేతి కట్టుకోండి, అందరికి వస్తాయి, ఏం కరువు లేదు. తల్లి మీరు ముగ్గురురా వేసేసుకోండి.